స్కూల్ బస్సులలో నిబంధనలను విరుద్ధంగా పిల్లలను హైదరాబాద్ కు తీసుకుపోయే స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని బిసి కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఈరోజు తిమ్మాపూర్ రీజినల్ రవాణా అధికారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బిసి కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ స్కూల్ యాజమాన్యాలు విజ్ఞానయాత్రల పేరు మీద ప్రతి శనివారం కరీంనగర్ నుండి హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాలకు నిబంధనలు విరుద్ధంగా చిన్న పిల్లలను ఫిట్నెస్ లేని బస్సులలో పర్మిట్ లేకుండా వందల సంఖ్యలో విజ్ఞానయాత్ర పేరు మీద స్కూల్ పిల్లలను విద్యార్థులను స్కూల్ బస్సులలో హైదరాబాద్ కు తరలిస్తున్నారు. అదికూడ పరిమితికి మించి బస్సులలో విద్యార్థులు తీసుకు పోతున్నారు. కనుక ప్రతి వారం పోయే స్కూల్ బస్సులను తనిఖీ రవాణ శాఖ అధికారులను కోరడం జరిగింది.